బురుండీ దేశం ఆఫ్రికాలో ఉన్నటువంటి ఒక చిన్న దేశం, కానీ ఇది చాలా ప్రత్యేకమైనది. దాని చరిత్ర, సంస్కృతి, ప్రజల జీవనశైలి అన్నీ మనకు కొత్త అనుభూతిని కలిగిస్తూ ఉంటాయి. ఇప్పుడు మనం బురుండీ దేశం యొక్క అన్ని విషయాలు తెలుసుకుందాం. ఇది ఒక కొత్త దేశంగా, కానీ ఇది ఒక ఐక్యరాజ్య సమితిలో ఒక సభ్య దేశంగా, సుస్థిరమైనటువంటి రాజ్యాంగం కలిగినటువంటి దేశంగా మనకు కనిపిస్తూ ఉంటుంది. ఈ యొక్క దేశం గురించి మనం అన్ని విషయాలు తెలుసుకుందాం. బురుండీ అనేది ఆఫ్రికా ఖండం యొక్క తూర్పు భాగంలో ఉంది. ఇది Rwanda, Tanzania, Democratic Republic of Congo అనే దేశాలతో సరిహద్దులు కలిగి ఉంది. ఇది భూమికి చెరిపిన దేశం, అంటే ల్యాండ్ లాక్డ్ కంట్రీ. ఇది ఆఫ్రికా ఖండంలోనే కాదు, ప్రపంచంలోనే అత్యల్ప స్థల ఫలకంతో ఉన్నటువంటి చిన్న దేశాల్లో ఒకటి. జనాభా దాదాపు 1.3 కోట్ల వరకు ఉంటుంది. రాజధాని పేరు గిటేగా, కానీ పాత రాజధాని బుజుంబురా అనే నగరము ఇప్పటికీ ముఖ్యమైన నగరంగా కొనసాగుతూ ఉంది. గిటేగా నగరం చాలా ప్రత్యేకమైనటువంటి నగరంగా చెప్పవచ్చు. గిటేగా నగరం ఎందుకు ప్రత్యేకం అని అంటే, ఇది రాజధాని నగరం మాత్రమే కాకుండా దానికి ఒక ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని కలిగిస్తూ ఉంది. అదేవిధంగా బుజుంబురా నగరం అనేది బురుండీ యొక్క పాత రాజధాని నగరం. బురుండీ దేశం చిన్నదైన అందమైన భౌగోళిక నిర్మాణాలతో నిండి ఉన్నటువంటి దేశం. ఇది తూర్పు ఆఫ్రికాలో ఉన్న గ్రేట్ రిఫ్ట్ వ్యాలీలో భాగంగా ఉంది. బురుండీ మొత్తం ఎత్తైనటువంటి పర్వతాలు, గుట్టలతో, లోయలతో నిండి ఉంటుంది. అందుకే ఇది the బిహార్ట్ ఆఫ్ ఆఫ్రికా అని పిలుస్తూ ఉంటారు. బురుండీ దేశం సముద్రానికి దూరంగా ఉండడం వల్ల దీన్ని ల్యాండ్ లాక్డ్ కంట్రీగా ఉంటారు. దీన్ని మొత్తం భూభాగం సుమారు 27,700 చదరపు కిలోమీటర్లు మాత్రమే ఉంటుంది. ఇది మన ఆంధ్రప్రదేశ్లోని కొన్ని జిల్లాల పరిమాణం అంతా ఉంటుంది. చిన్నదైన ఇది చాలా గట్టి మరియు పర్వతాలతో కూడినటువంటి దేశంగా మనం చెప్పవచ్చు. ఇక్కడ టాంగానికా సరస్సు, నీలా ఫ్లాటు భూమి, అదేవిధంగా నదులు వంటివి ప్రత్యేకమైనవి. టాంగానికా సరస్సు అనేది ఇది ప్రపంచంలో రెండవ అతిపెద్ద మరియు అతి లోతైన సరస్సు. ఇది బురుండికి పశ్చిమ సరిహద్దుల్లో ఉంది. ఇది ఈ దేశానికి ప్రధాన నీటి వనరుల్లో ఒకటి. బురుండి మొత్తం ఎక్కువ ఎత్తైన పీఠభూముల్లో ఉంటుంది. నీలా పీఠభూములు అనేటివి ప్రత్యేకమైనటువంటివి ఈ దేశంలో. దేశం లోపల అనేక చిన్న చిన్న పెద్ద నదులు ప్రవహిస్తూ ఉంటాయి. ముఖ్యంగా రుజుజీ నది మరియు ములాగారాసి వంటివి ప్రత్యేకమైనటువంటి నదులుగా మనం చూడవచ్చు. ఇక్కడ ప్రత్యేకమైనటువంటి నీటి వనరులు మాత్రమే కాకుండా ఖనిజాలు మరియు నికెల్, టుంగ్స్టన్, బంగారం, అదేవిధంగా రేర్ ఎర్త్ ఎలిమెంట్స్ అనేటివి ఇక్కడ జరుగుతూ ఉంటాయి. ఇక్కడ అరుదైన వనరుల విషయానికి వస్తే ఇది వాణిజ్యపరంగా చాలామందికి తెలియని విషయం. అరుదైన ఖనిజాలు గనులతో నిండి ఉన్నటువంటి దేశం ఈ దేశం. కొన్ని చోట్ల అడవులు ఉన్న విస్తృతంగా వనరులు వినాశనం జరిగిస్తూ ఉంటాయి. పెరుగుతున్న జనాభా వల్ల వనరులు ఒత్తిడికి గురవుతూ ఉన్నాయి. మొత్తంగా చెప్పాలంటే బురుండీ దేశం పరిమితమైనటువంటి వనరులతో ఉన్నా కూడా అనేక విలువైన ఖనిజ సంపద కలిగి ఉన్నటువంటి దేశం. ఇది తక్కువ స్థాయి అభివృద్ధి చెందినటువంటి దేశంగా ఉన్నా కూడా దీని భౌగోళిక నిర్మాణం, ప్రకృతి వనరులు దేశ అభివృద్ధికి సహాయపడే అవకాశాలుగా ఉన్నాయి. అయితే బురుండీ యొక్క చరిత్ర అనేది చాలా ప్రత్యేకమైనది. బురుండీ దేశం స్థితి మరియు ప్రకృతి వనరుల గురించి చాలానే చెప్పుకోవాలి. బురుండీ దేశం యొక్క స్థితిగతులు చాలా అద్భుతంగా ఉంటాయి. బురుండీ దేశానికి చరిత్ర చాలా పాతది. 16వ శతాబ్ద కాలం నుంచి ఈ ప్రాంతం బురుండీ రాజ్యంగా ప్రసిద్ధి చెందింది. ఇది ఒక రాజ్యంగా ఏర్పడింది. దీన్ని ఒక రాజవంశం పాలించేది. రాజులను మామి అని పిలిచేవారు. ఈ సమయంలో సమాజం మూడు ముఖ్యమైనటువంటి కులాలుగా ఏర్పడింది. హుటు, టుట్సీ, ట్వా అని మూడు కులాలు ఏర్పడ్డాయి. హుటు అంటే రైతులుగా ఉండేవారు. టుట్సీ అంటే గొర్రెలు, అదేవిధంగా గొర్రెల యజమానులుగా ప్రజలు నివసించేవారు. ట్వా అంటే వేటగాళ్ళు మరియు కళాకారులుగా చెప్పవచ్చు. ఈ వర్గాల మధ్య ఉన్నటువంటి విభేదాల వల్ల పెద్ద పెద్ద గొడవలు కూడా జరిగేవి. 19వ శతాబ్ద కాలం చివరిలో యూరోప్ దేశాలు ఆఫ్రికాలో వలసలు ఏర్పాటు చేయడం జరిగింది. 1890లో బురుండీ జర్మనీ ఆధీనంలోకి వచ్చింది. అయితే ప్రథమ ప్రపంచ యుద్ధ కాలంలో 1923లో ఇది బెల్జియం దేశానికి అప్పగించబడింది. అప్పటి నుంచి ఇది రువాండా ఉరుండి అనే పేరుతో పిలువబడేది. యునైటెడ్ నేషన్స్ ట్రస్టీ టెరిటరీగా మారిపోయింది. బెల్జియం పాలన సమయంలో టుట్సీలకు ఎక్కువ అధికారాలు ఇచ్చారు. హుటూలను అణిచివేశారు. ఇది సామాజికంగా తీవ్ర విభేదాలకు దారితీసింది. ఇప్పటికీ ఈ వలస పాలన ప్రభావంతో బురుండీ సమాజంలో కనిపిస్తూ ఉంటుంది. 1959 తర్వాత బురుండిలో స్వతంత్ర ఉద్యమం వేగంగా జరిగింది. ప్రజలు రాజకీయంగా చైతన్యం పొందుతూ వచ్చారు. 1962లో జూలై 1 నుండి బురుండీ బెల్జియం నుండి స్వతంత్రం పొందడం జరిగింది. స్వతంత్రం తర్వాత కూడా మామి రాజ్యపాలన కొనసాగుతూ వచ్చింది. అయితే ఇది ఎక్కువ కాలం నిలబడలేదు. 1966లో రాజ్యాంగం మార్చి బురుండిని ప్రథమ రిపబ్లిక్గా ప్రకటించడం జరిగింది. స్వతంత్రం తర్వాత బురుండిలో శాంతి ఎక్కువ కాలం నిలబడలేదు. హుటు, టుట్సీ వర్గాలు మధ్య శత్రుత్వం పెరిగింది. 1972 టుట్సీ ఆధిపత్యం ప్రభుత్వం హుటు కమ్యూనిటీపై భారీ దాడులు చేసింది. దాదాపు 1,00,000 మందికి పైగా చనిపోయారు. బురుండీ మొట్టమొదటి ప్రజా ఎన్నికల ద్వారా ఒక హుటు నాయకుడు మెల్చియర్ నడాడే అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు. కానీ కొద్ది నెలలకే అతను హత్య చేయబడడం వల్ల దేశంలో తిరుగుబాట్లు, హింసలు పెరిగాయి. ఇది దాదాపు 10 సంవత్సరాల పాటు అంతర్యుద్ధానికి దారితీసింది. 2005లో ఒక శాంతి ఒప్పందం జరిగింది. దీని ద్వారా తిరుగుబాట్లు తగ్గాయి. పియర్ ఎన్కురుంజిజా అనే టుట్సీ నాయకుడు అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు. ఆయన తరువాత ఎవరెడే నడాయి హిషిమారో అనే వ్యక్తి ఎన్నికవడం జరిగింది. ప్రస్తుత అధ్యక్షుడు కూడా ఈయనే, ఎవరెస్టే నడాయి హిషిమియే అనే వ్యక్తి ఇప్పుడు ప్రస్తుతం కొనసాగుతూ ఉన్నారు. ఇప్పుడు బురుండిలో డెమోక్రటిక్ పాలన ఉన్న ఇంకా పలు మౌలిక సమస్యలు పరిష్కారం కావాల్సి ఉంది. చిన్న దేశమైన బురుండీ చాలా ప్రత్యేకమైనటువంటి దేశంగా చెప్పవచ్చు. మలుపులు, సంఘర్షణలు, సంఘటనలు చోటు చేసుకున్నా కూడా వలస పాలనలు, అదేవిధంగా సామాజిక విభేదాలు, తిరుగుబాట్లు ఇవన్నీ దేశ అభివృద్ధికి మళ్ళీ మళ్ళీ వెనక్కి తోస్తూ వచ్చాయి. కానీ ఇప్పుడిప్పుడు దేశం అభివృద్ధి దిశగా అడుగులు వేస్తుంది. చరిత్రను చాలా అర్థం చేసుకోవాలంటే బురుండీ దేశం చాలా విధాలుగా ఇబ్బంది పడుతూ వచ్చింది. అయితే బురుండీ పాలనా వ్యవస్థ అనేది ఒక రిపబ్లిక్ దేశం కాబట్టి దీని పాలనా విధానం రిపబ్లిక్ డెమోక్రసీ. ఇక్కడ ప్రధానంగా 3 శాసన సంస్థలు ఉంటాయి. అధ్యక్షుడు మరియు పార్లమెంట్, తర్వాత నేషనల్ అసెంబ్లీ. అధ్యక్షుడు దేశానికి అధిపతిగా మరియు ప్రభుత్వ మేధావిగా ఉంటారు. రెండవది పార్లమెంట్. 2 హౌసులు ఉంటాయి. ఒకటి నేషనల్ అసెంబ్లీ, రెండవది సెనేట్. మూడవది న్యాయ వ్యవస్థ. ఇది స్వతంత్రంగా పనిచేస్తుంది. దీన్ని ఎవరు ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉండదు. ఇది స్వతంత్ర వ్యవస్థగా పనిచేయడం మాత్రమే కాదు, దేశంలో జరుగుతున్నటువంటి అల్లర్లకు ఒక న్యాయవాదిగా వ్యవహరించడం జరుగుతుంది. బురుండిలో అధ్యక్షుడికి చాలా ఎక్కువ అధికారాలు ఉంటాయి. ఆయన ప్రభుత్వానికి నేతృత్వం వహిస్తూ ఉంటారు, మంత్రివర్గాన్ని నియమిస్తూ ఉంటారు, ఆర్మీకి సర్వోన్నత అధికారిగా పనిచేస్తూ ఉంటారు, విదేశీ విధానాలకు ప్రధాన ప్రతినిధిగా ఎన్నికవుతూ ఉంటారు. ఒకసారి ఎన్నికైతే అధ్యక్షుడి పదవి కాలం 7 సంవత్సరాలు, అంటే ఇప్పుడు 5 సంవత్సరాలు తగ్గించారు. కానీ ఒకానొక సమయంలో 7 సంవత్సరాల వరకు ఉండేది. ఒక వ్యక్తి ఎక్కువగా 2 టర్ముల వరకు మాత్రమే పదవిలో ఉండవచ్చు. కానీ చట్టాలు కొన్ని మార్చిన సందర్భాలు కూడా ఇప్పుడు కనిపిస్తూ ఉన్నాయి. ప్రస్తుతం బురుండీ అధ్యక్షుడిగా ఎవరెస్టే డాయిషి మియే కొనసాగుతూ ఉన్నారు. 2020లో ఈయన ఎన్నికవ్వడం జరిగింది. మరియు ఇప్పటి వరకు పదవిలో కొనసాగుతున్నారంటే చాలా గొప్ప విషయంగా చెప్పవచ్చు. ఇతను హుటు కమ్యూనిటీకి చెందినవాడు, మాజీ ఆర్మీ జనరల్. ఆయన నియామకం ద్వారా దేశంలో శాంతి మరియు అభివృద్ధికి మార్గం ఏర్పడింది అని కొందరు విశ్లేషకులు చెబుతూ ఉంటారు. అయితే స్వేచ్ఛ, మానవ హక్కులు, ఎన్నికల ప్రదర్శనల వల్ల గొప్ప గొప్ప స్వేచ్ఛాయుత రాజకీయ నాయకులు ఎన్నికవుతూ ఉంటారు. ఇక్కడ ముఖ్యమైనటువంటి పార్టీలు CNDD, FDD, National Council for the Defence of Democracy, Forces for the Defence of డెమోక్రసీగా ఉన్నాయి. ఇది అధికార పార్టీగా ప్రస్తుతం కొనసాగుతుంది. FRODEBU, Front for Democracy in Burundi, oppositional పార్టీగా కొనసాగుతూ ఉంది. UPRONA పాత పార్టీ, టుట్సీ వర్గానికి చెందినటువంటి పార్టీగా చెప్పవచ్చు. ఎన్నికలు ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి నిర్ణయించడం జరుగుతుంది. అయితే అవి పూర్తిగా న్యాయంగా జరుగుతున్నాయన్నది ఒక ప్రశ్నగా మిగిలిపోయింది. బురుండీ దేశం ఇప్పుడిప్పుడు స్థిరమైన రాజకీయ వ్యవస్థను నిర్మించుకునే ప్రయత్నంలో ఉంది. గతంలోని వివాదాలు, సామాజిక విభేదాలు ఇంకా కొన్ని చోట్ల కనిపిస్తూనే ఉంటాయి. ప్రజాస్వామ్యం వైపు ఇది ముందుకు సాగుతున్నా కూడా న్యాయ వ్యవస్థ అనేది చాలా వీక్గా ఉంది. నాయకులు జ్ఞానం, బాధ్యతతో పనిచేస్తూ బురుండీ దేశం ఒక మంచి భవిష్యత్తు కలిగి ఉన్నటువంటి దేశంగా ముందుకు సాగే అవకాశాలు కూడా లేకపోలేదు. బురుండీ దేశం చాలా గొప్ప దేశంగా ఎందుకు ఎదుగుతూ ఉందంటే దాని యొక్క ఆర్థిక వ్యవస్థ 85% ప్రజల వ్యవసాయంపై ఆధారపడుతూ ఉంది. రైతులు చిన్న చిన్న భూములపై పంటలు పండిస్తూ ఉంటారు. ముఖ్యమైనటువంటి పంటలు ఏవైనా ఉన్నాయంటే కాఫీ, టీ, బనానాస్, అదేవిధంగా బీన్స్, మొక్కజొన్న వంటివి ఇక్కడ ప్రత్యేకంగా చెప్పవచ్చు. ఎగుమతుల్లో ప్రధానమైనది కాఫీ. ఇది దేశానికి విదేశీ మారక ద్రవ్యాన్ని అందించే ప్రధాన వనరుగా చెప్పుకోవచ్చు. బురుండీలో పరిశ్రమలు చాలా పరిమితంగానే ఉన్నాయి. ముఖ్యంగా వ్యవసాయం ఉత్పత్తులు ప్రాసెసింగ్, చిన్నపాటి తయారీ యూనిట్లు మాత్రమే ఉన్నాయి. తక్కువ స్థాయి ప్రాసెసింగ్ యూనిట్లు కాఫీ, టీ ప్యాకింగ్ వంటివి చూడవచ్చు. బట్టల తయారీ, చెక్క పనులు వంటివి చిన్న చిన్న పరిశ్రమలుగా ఇక్కడ మనం చూడవచ్చు. బురుండీ యొక్క కరెన్సీ బురుండీ ఫ్రాంక్. వాణిజ్యం ప్రధానంగా ముట్టడి దేశాలు ఉన్నటువంటి టాంజానియా, రువాండా, కాంగోలతో జరుగుతూ ఉంటుంది. ప్రధాన ఎగుమతులు కాఫీ, టీ, ఖనిజాలుగా చెప్పవచ్చు. దిగుమతులు ఇంధన ఉత్పత్తులు, వాహనాలు, మెడిసిన్ ఉపకరణాలు వంటివి చూడవచ్చు. దేశం సముద్ర తీరానికి దూరంగా ఉండడం వల్ల పోర్ట్లేమీ లేకపోవడం వల్ల వాణిజ్యానికి అడ్డుగా మిగులుతూ వచ్చింది. దీని యొక్క పేదరికం అనేది చాలా దిగువ రేఖ ఉంది. ఇక్కడ 70% పేద ప్రజలు నివసిస్తూ ఉంటారు. హెచ్డిఐలో బురుండీ ప్రపంచంలోనే చివరి 10 దేశాల్లో ఒకటిగా నిలిచింది. విద్యా వ్యవస్థ, ఆరోగ్యం వంటి మౌలిక సదుపాయాలు కూడా అందుబాటులో లేవు. అంతర్జాతీయ సంస్థలు IMF, world bank వంటి సంస్థల నుంచి సహాయం పొందుతూ ఉంది ఈ దేశం. ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని గ్లోబల్కి సంబంధించిన వీడియోస్ కోసం మా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్.